Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 11 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. Indian renewable energy development agency limited గురించి తెలపండి. సందర్భం: ఇరేడా గిఫ్ట్ సిటీ, గుజరాత్లో IREDA global green energy finance IFSC limited ని విలీనం చేసింది. వివరాలు: Indian renewable energy development agency limited IREDA గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ఉన్న ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సెంటర్ IFSC లో పూర్తిగా యాజమాన్యంలోని అనుబంధ సంస్థను కలిగి ఉంది. IREDA global green energy finance IFSC limited పేరుతో అనుబంధ సంస్థ అధికారికంగా మే 7, 2024న విలీనం చేయబడింది. అంతకుముందు ఫిబ్రవరి 8, 2024న ఐఎఫ్ఎస్సి గిఫ్ట్ సిటీలో ఫైనాన్స్ కంపెనీని స్థాపించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన నో అబ్జెక్షన్ లెటర్ ఇచ్చింది. Question number 2. Parivartan Chintan L గురించి తెలపండి. సందర్భం: పరివర్తన్ చింతన్ ఎల్ సాయుధ దళాల ఉమ్మడి మరియు ఏకీకరణపై 2 రోజుల సదస్సు మే 10 నుంచి 9 తేదీలలో జరిగింది. వివరాలు: థియేటరైజేషన్ ఆసన్నమైన నేపథ్యంలో భారత సాయుధ దళాలు మూడు సేవల మధ్య కొనసాగుతున్న జాయింట్నెస్ మరియు ఇంటిగ్రేషన్ కార్యక్రమాలకు ఊపందుకోవాలని భావిస్తున్నాయి. ఏప్రిల్ 2024లో నిర్వహించబడిన చింతన్ పార్ట్ I సాయుధ దళాల ఏకీకరణపై నవల సంస్కరణ ఆలోచనలు చొరవలను రూపొందించే లక్ష్యంతో ఉంది. అపెక్స్ చీఫ్స్ ఆఫ్ స్టాఫ్ కమిటీలోని అన్ని సబ్ కమిటీల నుండి సభ్యులు, chief of defence staff CDS దాని శాశ్వత చైర్మన్గా మరియు ముగ్గురు సర్వీస్ చీఫ్లు బహుళ డొమైన్లలో సాధించిన పురోగతిని సమీక్షిస్తారు మరియు ఉమ్మడి మరియు ఏకీకరణ ద్వారా పరివర్తన దిశగా కావలసిన ముగింపు స్థితిని సాధించడానికి అవసరమైన సంస్కరణలపై ఆలోచన చేస్తారు. Question number 3. సికిల్ సెల్ డిసీజ్ SCD అంటే ఏమిటి? సందర్భం: ఇటీవల కి చెందిన 12 ఏళ్ల బాలుడు సికిల్ సెల్ వ్యాధితో బాధపడుతున్న ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తిగా వాణిజ్యపరంగా ఆమోదించబడిన జన్యు చికిత్సను ప్రారంభించారు. సికిల్ సెల్ డిసీజ్ SCD గురించి: ఇది వారసత్వంగా వచ్చే రక్త రుగ్మత. ఇది లోపభూయిష్ట హిమోగ్లోబిన్ ద్వారా గుర్తించబడింది. హిమోగ్లోబిన్ ఎర్ర రక్త కణాలలో RBCs అణువు. ఇది శరీర కణజాలాలకు ఆక్సిజన్ను తీసుకువెడుతుంది. SCD ఉన్న వ్యక్తులు హెమోగ్లోబిన్ ఎస్ అని పిలువబడే విలక్షణమైన హిమోగ్లోబిన్ అణువులను కలిగి ఉంటారు. ఇది లను కొడవలి లేదా చంద్రవంక ఆకారంలోకి వక్రీకరిస్తుంది. SCD కణజాలాలకు ఆక్సిజన్ పంపిణీలో జోక్యం చేసుకుంటుంది. ఇది రక్త ప్రవాహాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
సాధారణంగా లు డిస్క్ ఆకారంలో ఉంటాయి మరియు రక్తనాళాల ద్వారా సులభంగా కదలడానికి సరిపోతాయి. లో జన్యు పరివర్తన కారణంగా లు చంద్రవంక లేదా కొడవలి ఆకారంలో ఉంటాయి. ఈ సికిళ్లు సులభంగా వంగవు లేదా కదలవు మరియు శరీరంలోని మిగిలిన భాగాలకు రక్త ప్రవాహాన్ని అడ్డుకోగలవు. దానికి కారణం ఏమిటి? కి కారణం ఒక లోపభూయిష్ట జన్యువు. దీనిని సికిల్ సెల్ జన్యువు అని పిలుస్తారు. ఒక వ్యక్తి రెండు జన్యువులు వారసత్వంగా పొందినట్లయితే మాత్రమే తో పుడతాడు, ఒకటి తల్లి నుండి మరియు మరొకటి తండ్రి నుండి. లక్షణాలు: ప్రారంభ దశ: విపరీతమైన అలసట లేదా రక్తహీనత, బాధాకరంగా ఉబ్బిన చేతులు మరియు కాళ్ళు మరియు కామెర్లు. తరువాతి దశ: తీవ్రమైన నొప్పి, రక్తహీనత, అవయవ నష్టం మరియు అంటువ్యాధులు. చికిత్స: ఎముక మజ్జ మార్పిడి, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ ని నయం చేయగలదు. అయినప్పటికీ లక్షణాలను తగ్గించడానికి, సమస్యలను తగ్గించడానికి మరియు జీవితాన్ని పొడిగించడానికి సహాయపడే చికిత్సలు ఉన్నాయి. జన్యు చికిత్స మరొక సంభావ్య నివారణగా కూడా అన్వేషించబడుతోంది. యూకే ఇటీవలకి జన్యు చికిత్స చికిత్సను ఆమోదించిన మొదటి దేశంగా అవతరించింది. Question number 4. IRI HD 3386 అనే కొత్త అధిక దిగుబడినిచ్చే గోధుమ గురించి తెలపండి. సందర్భం: ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ IRI ఇటీవలే HD 3386 అనే కొత్త అధిక దిగుబడినిచ్చే గోధుమ విత్తన రకాన్ని పరిచయం చేసింది. HD 3386 ఇటీవల వ్యవసాయ మంత్రిత్వ శాఖ యొక్క కేంద్ర విత్తన కమిటీచే ఆమోదించబడింది. పసుపు మరియు ఆకుతుప్పు వ్యాధులకు నిరోధకతను కలిగి ఉంది. ఇది వాయువ్య ప్రాంతంలోని కీలకమైన గోధుమలు పండించే ప్రాంతం పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ మరియు రాజస్థాన్లలో ఎక్కువగా నివేదించబడింది. ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ IRI గురించి: ఇది పరిశోధన మరియు ఉన్నత విద్య మరియు వ్యవసాయ శాస్త్రంలో శిక్షణా రంగంలో భారతదేశం యొక్క అతిపెద్ద మరియు అగ్రగామి సంస్థ. ఇది ఢిల్లీలో ఉంది మరియు Indian Council of Agricultural Research ICAR చే నిర్వహించబడుతుంది. మెరుగైన ఉత్పాదకత మరియు నాణ్యత కోసం క్షేత్ర మరియు ఉద్యాన పంటలలో ప్రాథమిక, వ్యూహాత్మక మరియు ముందస్తు పరిశోధన. సుస్థిర వ్యవసాయ ఉత్పత్తి వ్యవస్థల కోసం సమర్థవంతమైన సమీకృత పంట నిర్వహణ సాంకేతికతలను, వనరుల వినియోగాన్ని అభివృద్ధి చేయడానికి సరిహద్దు ప్రాంతాలలో పరిశోధన.
వ్యవసాయ శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు మానవ వనరుల అభివృద్ధి రంగాలలో అకడమిక్ ఎక్సలెన్స్ కోసం కేంద్రంగా పనిచేయండి. కొత్త భావనలు మరియు విధానాలను అభివృద్ధి చేయడం ద్వారా మరియు నాణ్యత మరియు ప్రమాణాల కోసం జాతీయ రిఫరల్ పాయింట్గా పనిచేయడం ద్వారా వ్యవసాయ పరిశోధన, విద్య, పొడిగింపు మరియు సాంకేతిక అంచనా మరియు బదిలీలలో జాతీయ నాయకత్వాన్ని అందించండి. ఇది 1958 సంవత్సరంలో డీమ్డ్ యూనివర్సిటీ హోదాను పొందింది. 1970లలో భారతదేశంలో హరిత విప్లవం కి దారితీసిన పరిశోధనలకు ఇది బాధ్యత వహించింది. Question number 5. Global biofuel alliance (GBA) అంటే ఏమిటి? సందర్భం: గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్ (GBA) దేశ ప్రకృతి దృశ్యాలను అంచనా వేయడం, విధాన ఫ్రేమ్వర్క్లను రూపొందించడం మరియు జీవ ఇంధన వర్క్షాప్లను నిర్వహించడంపై దృష్టి సారించిన పని ప్రణాళికను ఆమోదించింది. న్యూఢిల్లీలో 2023 G20 summit సందర్భంగా ప్రారంభించబడిన జీబీఏ ప్రపంచ ప్రకృతి దృశ్యాన్ని పునర్నిర్మించడం మరియు ప్రపంచవ్యాప్తంగా జీవ ఇంధనాలను వేగవంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. జీవ ఇంధనం కోసం ప్రమాణాలను నిర్దేశించాలని, అధికారిక జీవ ఇంధన మార్కెట్ల పరిమాణాన్ని విస్తరించాలని మరియు మెరుగైన మ్యాప్ డిమాండ్ మరియు సరఫరాను కూడా ఇది భావిస్తోంది. భారతదేశం నేతృత్వంలోని చొరవ ఇప్పటివరకు 24 దేశాలు సైన్ అప్ చేయడం చూసింది. ఆఫ్రికన్ దేశాలలో ప్రత్యేక ఆసక్తి ఏర్పడింది. G20 సభ్యదేశమైన దక్షిణాఫ్రికాతో పాటు కెన్యా, ఉగాండా వంటి G20 యేతర దేశాలు ఈ జాబితాలో ఉండగా, టాంజానియా చేరేందుకు ఆసక్తి చూపుతున్నట్లు వర్గాలు తెలిపాయి. అయితే జీబీఏ కోసం కొత్త సచివాలయాన్ని ఎప్పుడు, ఎక్కడ ఆవిష్కరిస్తారో అధికారులు స్పష్టం చేయలేదు. పాలనా నిర్మాణం మరియు చార్టర్ను రూపొందించడంపై చర్చలు కూడా కొంత సమయం పడుతుందని వారు సూచించారు. లో భారతదేశం మరియు బ్రెజిల్ ప్రధాన డ్రైవర్లు. జీబీఏ ఏర్పడినప్పటి నుండి అన్ని వాటాదారులచే ప్రదర్శించబడిన ప్రారంభ ఆసక్తికి మించి ప్రస్తుత G20 చైర్లో భాగంగా బ్రెజిల్ చొరవకు పెద్ద పుష్ ఇచ్చింది. జీవ ఇంధనాలకు సంబంధించి భారతదేశం యొక్క లక్ష్యాలు దీర్ఘకాలికంగా బ్రెజిల్తో సమానంగా ఉంటాయి. బ్రెజిల్లో జరిగిన energy transitions working group meet నేపథ్యంలో జరిగిన కీలక సమావేశంలో ప్రాథమిక కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు. ప్రపంచ నిశ్చితార్థాలు. దుబాయ్లో జరిగే COP28 climate సమ్మిట్లో భారత్ ఇంధనం మరియు జీవ ఇంధనం రెండింటినీ తీసుకోనుంది. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమావేశంలో మరియు ఈ సంవత్సరం ప్రారంభంలో గోవాలో ప్రభుత్వం నిర్వహించిన ఇండియా ఎనర్జీ వీక్ గ్లోబల్ సమ్మిట్లో కూడా ఇది పాల్గొన్నారు.
ఏప్రిల్లో ఇటలీలో జరిగిన G7 ఇంధన మంత్రి సమావేశం సందర్భంగా GBA ప్రదర్శనలు చేసింది. G7 దేశాలలో ఇటలీ మరియు యునైటెడ్ స్టేట్స్ కూటమిలో భాగం. GBA భారతదేశాన్ని క్లైమేట్ సస్టైనబిలిటీ ఛాంపియన్గా నిలబెడుతుందని మరియు గ్లోబల్ సౌత్ వాయిస్గా దేశాన్ని మరింత బలోపేతం చేస్తుందని న్యూఢిల్లీ కూడా భావిస్తోంది. తక్కువ మరియు మధ్య ఆదాయ దేశాలు కూడా తమ జీవ ఇంధనాల కార్యక్రమాన్ని ప్రారంభించడంలో భారతదేశం సహాయం చేయడం దీనికి కీలకం. ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ IEA ప్రకారం నికర జీరో లక్ష్యాల కారణంగా 2050 నాటికి జీవ ఇంధనాలు 3.5-5 రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఇది భారతదేశానికి భారీ అవకాశాన్ని సృష్టిస్తుంది. 2022లో ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో 171.2 బిలియన్ లీటర్ల జీవ ఇంధనాలు సేకరించబడ్డాయి. భారతదేశం కేవలం 2.7% లేదా 4.6 బిలియన్ లీటర్లు అందించింది. అయినప్పటికీ యునైటెడ్ స్టేట్స్, US మరియు బ్రెజిల్ తర్వాత భారతదేశం ఇథనాల్ యొక్క మూడవ అతిపెద్ద ఉత్పత్తిదారుగా కొనసాగుతోంది, IEA తెలిపింది. లో ఈ రెండు దేశాలతో తనకు తానుగా జతకట్టడం ద్వారా చెరకు, మొక్కజొన్న మరియు కూరగాయల నూనెలతో సహా జీవ ఇంధన ఫీడ్స్టాక్ను అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశాల్లో భారతదేశం ఈ అసమానతను సరిదిద్దడానికి ప్రయత్నిస్తుంది. Q6. సోనాయ్ రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం గురించి తెలపండి. సందర్భం: అటవీ సంరక్షణ చట్టం 1980ని పూర్తిగా ఉల్లంఘిస్తూ వన్యప్రాణుల అభయారణ్యం మరియు రిజర్వ్ ఫారెస్ట్లో పోలింగ్ స్టేషన్లు, పాఠశాలలు మరియు ఇతర నిర్మాణ కార్యకలాపాలకు అనుమతించే అధికారుల వివరాలను అందించాలని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT Assam ప్రధాన కార్యదర్శిని కోరింది. సోనాయ్ రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం గురించి. ఇది అస్సాంలోని సోనిత్పూర్ జిల్లాలో వాయువ్య ప్రాంతంలో ఉన్న రక్షిత ప్రాంతం. ఇది గ్రేట్ హిమాలయన్ శ్రేణి యొక్క పాదాల వెంబడి ఉంది. వాతావరణం: అభయారణ్యం వేడి మరియు తేమతో కూడిన వేసవితో కూడిన ఉపోష్ణమండల వాతావరణాన్ని అనుభవిస్తుంది. భారీ వేసవి వర్షాలు తరచుగా వరదలు మరియు నది పొంగి ప్రవహిస్తాయి. బుర్హిడిహింగ్ నది అభయారణ్యం గుండా దాని ప్రవాహాన్ని గుర్తించింది. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రవహించే నామ్చాంగ్ నది ఈ ప్రాంతంలోకి ప్రవేశించి బుర్హిడిహింగ్ నదిలో కలుస్తుంది. వృక్షజాలం: ఇది ఎక్కువగా సతత హరిత అడవులను కలిగి ఉంటుంది. అయితే ఈ ప్రాంతంలో గడ్డి భూములు కూడా సాధారణం. జంతుజాలం: అభయారణ్యం యొక్క ప్రధాన ఆకర్షణలు ఏనుగు మరియు భారతీయ బైసన్. అభయారణ్యంలో కనిపించే ఇతర జంతువులు జింకలు, ఒక కొమ్ముగల ఖడ్గమృగం, చిరుతపులి, పులి మరియు కొన్ని అరుదైన జాతుల పిల్లులు. ఆవిఫౌనాలో వైట్ వింగ్డ్ వుడ్ డక్ వంటి అంతరించిపోతున్న జాతులు ఉన్నాయి.
ఇక్కడ సాధారణంగా కనిపించే ఇతర పక్షులు వడ్రంగిపిట్ట, కొండమైనా, ఇండియన్ రోలర్, నైట్ జార్, కొమ్ముల గుడ్లగూబ మొదలైనవి. క్వశ్చన్ నంబర్ 7. బటాగే క్రేటర్ గురించి తెలపండి. సందర్భం: ఒక కొత్త అధ్యయనం ప్రకారం ఘనీభవించిన నేల కరుగుతున్నందున సైబీరియా యొక్క శాశ్వత మంచులో ఒక భారీ బిలం ప్రతి సంవత్సరం 35 మిలియన్ క్యూబిక్ అడుగుల మేర పెరుగుతోంది. బటాగే క్రేటర్ గురించి: రష్యాలోని సఖా రిపబ్లిక్లోని కొంతమంది స్థానికులు దీనిని అండర్వరల్డ్కి గేట్వే అని కూడా పిలుస్తారు. ఇది రష్యా యొక్క ఫార్ ఈస్ట్లో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద శాశ్వత మంచు బిలం. ఇది ఒక బిలం లేదా మెగాస్లంప్. ఇది 1991లో రష్యాలోని ఉత్తర యాకుటియాలోని యానా అప్ల్యాండ్స్లో కొండ ప్రాంతం యొక్క ఒక భాగం కూలిపోయిన తర్వాత ఉపగ్రహ చిత్రాలపై మొదటిసారిగా గుర్తించబడిన గుండ్రని కొండ ముఖాన్ని కలిగి ఉంది. 2.58 మిలియన్ సంవత్సరాల క్రితం క్వాటర్నరీ మంచు యుగంలో గడ్డకట్టిన శాశ్వత మంచు కరిగే భూమి ఫలితంగా ఈ బిలం ఏర్పడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. పెర్మాఫ్రాస్ట్ అంటే ఏమిటి? ఇది కనీసం 2 సంవత్సరాల పాటు పూర్తిగా స్తంభింపజేసిన నేల 32 డిగ్రీల ఫారెన్ హీట్ 0 C లేదా చల్లగా ఉంటుంది. Global distribution. ఈ శాశ్వతంగా ఘనీభవించిన మైదానాలు ఎత్తైన పర్వతాలు ఉన్న ప్రాంతాలలో మరియు భూమి యొక్క ఎత్తైన అక్షాంశాలలో ఉత్తర మరియు దక్షిణ ధృవాలకు సమీపంలో సర్వసాధారణంగా ఉంటాయి. ఇది భూమి యొక్క పెద్ద ప్రాంతాలను కవర్ చేస్తుంది. ఉత్తర అర్ధగోళంలో దాదాపు నాలుగింట ఒక వంతు భూభాగం దిగువన శాశ్వత మంచును కలిగి ఉంది. Question number 8. United Nations counter terrorism trust fund గురించి తెలపండి. సందర్భం: ఇటీవల భారతదేశం యుఎన్ కౌంటర్ టెర్రరిజం ట్రస్ట్ ఫండ్కు $5 లక్షల విరాళంగా అందించింది. ఉగ్రవాదంపై ప్రపంచ పోరాటంలో తిరుగులేని నిబద్ధతను పునరుద్ఘాటించింది. ఇది 2009లో స్థాపించబడింది మరియు 2017లో UN office of counter terrorism అనాక్ట్ కి బదిలీ చేయబడింది. ఎవరు సహకరించగలరు? ఫండ్ ప్రభుత్వాలు, అంతర్ప్రభుత్వ మరియు ప్రభుత్వేతర సంస్థలు, ప్రైవేట్ సంస్థలు మరియు వ్యక్తుల నుండి విరాళాలను అంగీకరిస్తుంది. అనాక్ట్ యొక్క గ్లోబల్ ప్రోగ్రాంలు లేదా నిర్దిష్ట కార్యక్రమాలలో ఒకదాని కోసం విరాళాలు గుర్తించబడవచ్చు లేదా కేటాయించబడవచ్చు. అనాక్ట్ యొక్క గ్లోబల్ ప్రోగ్రాంలకు భారతదేశ సహకారం మద్దతు ఇస్తుంది, ప్రధానంగా counter financing of terrorism CFT మరియు counter terrorist travel programme CTTP.
తీవ్రవాదానికి ఆర్థిక సహాయం చేయడం మరియు ఉగ్రవాదుల కదలికలు మరియు ప్రయాణాలను నిరోధించడం వంటి క్లిష్టమైన సమస్యలను ఎదుర్కోవడానికి తూర్పు మరియు దక్షిణ ఆఫ్రికాలోని సభ్య దేశాల సామర్థ్యాలను పెంపొందించడం వారి లక్ష్యం. UN office of counter terrorism గురించి ముఖ్య వాస్తవాలు. ఇది జూన్ 15, 2017న యుఎన్ జనరల్ అసెంబ్లీ ఆమోదం ద్వారా స్థాపించబడింది. విధులు: ఐక్యరాజ్యసమితి వ్యవస్థ అంతటా సెక్రటరీ జనరల్కు అప్పగించబడిన ఉగ్రవాద వ్యతిరేక ఆదేశాలపై జనరల్ అసెంబ్లీకి నాయకత్వాన్ని అందించండి. UN global counter terrorism strategy యొక్క నాలుగు స్తంభాల సమతుల్య అమలును నిర్ధారించడానికి global counter terrorism coordination compact ఎంటిటీల మధ్య సమన్వయం మరియు సమన్వయాన్ని మెరుగుపరచండి. సభ్య దేశాలకు ఐక్యరాజ్యసమితి తీవ్రవాద నిరోధక సామర్థ్యాన్ని పెంపొందించే సహాయాన్ని బలోపేతం చేయండి. ఐక్యరాజ్యసమితి తీవ్రవాద వ్యతిరేక ప్రయత్నాల కోసం దృశ్యమానత, న్యాయవాద మరియు వనరుల సమీకరణను మెరుగుపరచండి. ఐక్యరాజ్యసమితి వ్యవస్థ అంతటా తీవ్రవాద వ్యతిరేకతకు తగిన ప్రాధాన్యత ఇవ్వబడిందని మరియు హింసాత్మక తీవ్రవాదాన్ని నిరోధించడంలో ముఖ్యమైన పని వ్యూహంలో గట్టిగా పాతుకుపోయిందని నిర్ధారించుకోండి. Question number 9. Foot rot disease గురించి తెలపండి. సందర్భం: ఇటీవల పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం బాస్మతి వరి రకాల్లో ప్రబలంగా ఉన్న పాద తెగులు వ్యాధిని ఎదుర్కోవడానికి బయోకంట్రోల్ ఏజెంట్ ట్రైకోడెర్మా ఆస్పెరెల్లంతో ముందుకు వచ్చింది. ఫుట్ రాట్ డిసీజ్ గురించి. ఇది బాస్మతి వరి పంటలను ముఖ్యంగా మొలక దశలో ప్రభావితం చేసే శిలీంధ్ర వ్యాధి. సోకిన మొలకలని మార్పిడి చేసినట్లయితే ఇది మార్పిడి తర్వాత సంక్రమణకు కూడా కారణం కావచ్చు. ఇది ఫంగస్ ఫ్యూసేరియం వెర్టిసిలియోయిడ్స్ అనే మట్టి విత్తనం ద్వారా సంక్రమించే వ్యాధికారక కారణంగా సంభవిస్తుంది. ఇది మొక్క యొక్క మూలం ద్వారా సంక్రమణను వ్యాపిస్తుంది మరియు చివరికి కాండం పునాది యొక్క వలసరాజ్యానికి దారితీస్తుంది. వ్యాధి సోకిన మొలకలు మొదట లేత పసుపు రంగులోకి మారుతాయి, తరువాత పొడుగుగా మరియు ఎండిపోతాయి మరియు చివరికి సాధారణంగా చనిపోతాయి. ప్రస్తుతం మొలకలను విత్తడానికి మరియు నాటడానికి ముందు ట్రైకోడెర్మా హార్జియానంతో చికిత్స చేస్తారు. విత్తనాలు విత్తడానికి ముందు స్ప్రింట్ 75 WS, carbendazim mancozeb వంటి శిలీంద్రనాశకాలతో కూడా విత్తనాలను శుద్ధి చేస్తారు. కానీ ఇవి మట్టికి హాని కలిగించే రసాయన చికిత్సలు మరియు బియ్యం వినియోగదారులకు విషపూరితం కావచ్చు. కార్బెండజిమ్ అనే శిలీంద్ర సంహారిణి పంజాబ్లో ఇప్పటికే నిషేధించబడింది, ఎందుకంటే ఇది అధిక అవశేషాలను వదిలివేస్తుంది.
ట్రైకోడెర్మా ఆస్పెరెల్లం అంటే ఏమిటి? ఇది ఒక బయోకంట్రోల్ ఏజెంట్, సాంప్రదాయ పురుగు మందులకు రసాయనేతర ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. పర్యావరణ హానిని తగ్గించేటప్పుడు వ్యాధి నిర్వహణలో సహాయపడుతుంది. Question number 10. World migration report 2024 గురించి తెలపండి. సందర్భం: భారతదేశం 2022లో $111 బిలియన్ల చెల్లింపులను అందుకుంది. ప్రపంచ వలస నివేదిక 2024. మెక్సికో 61 బిలియన్లు, చైనా $51 బిలియన్లు, ఫిలిప్పీన్స్ $38.05 బిలియన్లు మరియు ఫ్రాన్స్ $30.04 బిలియన్లు తో పోలిస్తే భారతదేశం చాలా ముందుంది. ఐక్యరాజ్యసమితి యొక్క తాజా ప్రపంచ వలస నివేదిక ప్రకారం 2022లో విదేశాల నుండి అత్యధికంగా $111 బిలియన్ల చెల్లింపులను స్వీకరించిన దేశంగా భారతదేశం ఉంది. దాని రెమిటెన్స్ రసీదులు దాని దగ్గరి ర్యాంక్లో ఉన్న మెక్సికో 61.1 బిలియన్ డాలర్లు, చైనా 51 బిలియన్ డాలర్లు, ఫిలిప్పీన్స్ కంటే చాలా ముందున్నాయి. $38.05 బిలియన్లు మరియు ఫ్రాన్స్ $30.04 బిలియన్లు. ఉప ప్రాంతం నుండి చాలా పెద్ద సంఖ్యలో వలస కార్మికులతో దక్షిణాసియా ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద రెమిటెన్స్లలో కొన్నింటిని పొందుతుందని నివేదిక పేర్కొంది. ఇది ఇంకా పేర్కొంది, ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో అంతర్జాతీయ వలసదారులకు భారతదేశం మూలం, దాదాపు 18 మిలియన్లు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, UAE, US మరియు సౌదీ అరేబియా వంటి దేశాలలో పెద్ద డయాస్పోరాలు నివసిస్తున్నారు. 2022లో అంతర్జాతీయ రెమిటెన్స్ గ్రహీతలు వరుసగా $30 బిలియన్లు మరియు 21.5 బిలియన్లు. ఆరవ మరియు ఎనిమిదవ అతిపెద్ద అంతర్జాతీయ రెమిటెన్స్ గ్రహీతలుగా ఉన్న పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ కూడా విదేశాలలో వలస కార్మికులుగా నివసిస్తున్న వారి జనాభాలో గణనీయమైన భాగాన్ని కలిగి ఉన్నాయి, ముఖ్యంగా గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ GCC రాష్ట్రాలలో. ముఖ్యముగా రెమిటెన్స్లు ఉప ప్రాంతంలో చాలా మందికి జీవనాధారం గా ఉన్నప్పటికీ, దక్షిణాసియాలోని పేర్కొన్న దేశాల నుండి వలస వచ్చిన కార్మికులు ఆర్థిక దోపిడీ, వలసల కారణంగా అధిక ఆర్థిక రుణాలతో సహా అనేక నష్టాలను ఎదుర్కొంటున్నారని 2 సంవత్సరాలకొకసారి ప్రచురించబడిన నివేదిక పేర్కొంది. ఖర్చులు, జెనోఫోబియా మరియు కార్యాలయ దుర్వినియోగాలు. 2015 నుండి భారతదేశం యొక్క రెమిటెన్స్ వసూళ్లు రెండింతలు పెరిగాయి.
నివేదిక ప్రకారం భారతదేశం మొదటిగా 100 బిలియన్ డాలర్ల మార్కును చేరుకుంది మరియు అధిగమించింది. 2010 నుండి 2022 వరకు దాని వసూళ్లు రెండింతలు పెరిగాయి. నివేదిక ప్రకారం 2010లో దేశం $53.48 బిలియన్లు, 2015లో $68.91 బిలియన్లు మరియు 2020లో $83.15 బిలియన్లను పొందింది.
Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.